ఇస్తారు. ఆ సారాంశం అది. దైవ గ్రంథంలో మరొక మాట రాసింది ఏమిటంటే 3 అధ్యాయాలు 111 వచనాలు కంటత చేశారని.
కానీ ఈ గొప్ప కార్యాన్ని ఎంతో జయకరంగా జరిగించి మనందరూ కూడా ఒక చోటకి చేర్చిన శ్రీ దామచర్ల జనార్దన్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. అదే వేదిక ఉన్న పెద్దలకు, చేరవచ్చిన దైవ సేవకులు, అతిథులందరూ కూడా వచ్చాడు. తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించడానికి. మనందరం పాపులు అంటే పడుకున్నాడు. ఆయన పశువుల తొట్టిలో ఉండడం కాదు, మన హృదయంలో ఉంటే నిజమైన క్రిస్మస్ అది. చాలా మంది క్రిస్మస్ గురించి పండుగ చేసుకుంటారు. ఓ క్రిస్మస్ జ్యోతిర్గమయ, చీకట్లో నాను వెలుగులోనికి నడిపించండి. ఏసన్నాడు I am.
నిండుకొని ఉంది. మనుషులు చెడిపోయి ఉన్నారు, సమస్త శరీరులు తమ మార్గాలు చెరిపివేసుకున్నారని ఆదికాండం 6వ అధ్యాయంలో మనం చూస్తాం. సో లోకరక్షకుడైన యేసు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అని అంటే, సమాధానాన్ని కోల్పోయిన మనకి సమాధానం ఇవ్వడానికి. అందుకనే ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన సువర్తమానము అంటాడు. కాబట్టి మనం అందరం కూడా ఈ గ్రేట్ ఫెస్టివల్ ఆనందాన్ని పొందుకోవాలని యేసు ప్రభువారు మన కొరకు ఈ లోకానికి వచ్చారు. అందుకే ఏమన్నారంటే హ్యాపీ క్రిస్మస్ అన్నారు. ఇది సంతోషకరమైన క్రీస్తు జననం. ముఖ్యంగా దీన్ని మనం జరుపుకుంటున్నాం. అందుకే యేసు ప్రభు అంటాడు, my peace given to you అని.
సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు, స్తుతి స్తోత్రములు. ప్రభువా, 2023 సంవత్సరాల క్రితము సర్వోన్నతమైన స్థలాల్లో దేవునికి మహిమ, భూమి మీద ఆయనకి ఇష్టలైన మనుషులకు సమాధానము కలుగునుగాక నావ తండ్రి. ప్రభువా, శాంతిని సమాధానాన్ని మీరు నింపమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. మేమందరమును కలిసి ప్రియతమ నాయకులు దామచర్ల జనార్దన్ రావు గారి కొరకు ప్రార్థిస్తున్నాం. వచ్చే సంవత్సరము తండ్రి మా ఒంగోలు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా మీరు నియమించినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మంచి నాయకులు మీరు మాకు అనుగ్రహించండి. వారి నాయకత్వంలో మేమందరం కూడా ముందుకు సాగిపోవడానికి నీ కృపను దయచేయండి. ఒంగోలు పట్టణమునకును క్రైస్తవ ప్రజానికానికి, దైవజనులకు, సంఘాలకి ఆ బిడ్డలు మేలుకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చి ఉంచమని వేడుకుంటున్నాం. అలాగనే ఈ శుభ సందర్భముగా తీసుకొచ్చిన కేకును బట్టి స్తుతిస్తున్నాం. ఈ కేక్ ఎలాగైతే తీయముగా మధురముగా ఉంటుందో మా అందరి జీవితాలు కూడా తీయగా మధురముగాను మార్చి నీ నామానికి మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించుకోమంటూ మీకే వందనాలు చెల్లిస్తూ ఈ చిన్ని ప్రార్థన మీ పాదాల చెంతకి సమర్పిస్తూ మా ప్రభువును నీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసు నామమున ప్రార్థించి మిక్కిలి వినయముగా అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి.
Vote of thanks
ఆవూరి కుమార్. తర్వాత చివరి ప్రార్థన ఆశీర్వాదం పాస్టర్ విలియం కేరీ గారు ఇస్తారు.
లోకరక్షకుడు ఉదయించెను, మానవాళిని రక్షింపను. ఎంత సంతసము భూమికి. హల్లెలూయా. Happy Christmas, Merry Christmas, Merry Christmas, Happy
మీరు పాస్టర్గా ఉండేటప్పుడు అనేక మంది మీ దగ్గరికి వస్తూ ఉంటారు. అనేక మంది మీ దగ్గర మీరు చెప్పే మాటలు, మీరు చెప్పే పద్ధతులు, ఎలా ఏం జరుగుతుంది, ఎట్లా ఉంది పరిస్థితులు అనేది కూడా మీ అందరికి కూడా ఈరోజు ఉండే పరిస్థితులు తెలుసు. అందుకనే టైం ఎక్కువైంది కాబట్టి రెండే మూడు మాటలు మాట్లాడతాను. మనకి ఈరోజు ఉండే పరిస్థితులు మనం ఒకసారి గుర్తుపెట్టుకుంటే, అదివరకు తెలుగుదేశం టైంలో అనేక కార్యక్రమాలు కూడా మన నియోజకవర్గంలో మనం చేశాం. ఎంతోమంది మనకి ఉండే సమస్యలు కూడా నా దృష్టికి వచ్చినాయన్నీ కూడా ఆ రోజు ఉండే పరిస్థితుల్లో మనం చేసాం. 5 సంవత్సరాలు కూడా ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు మెయిన్ చర్చి ఒక ఇబ్బంది లేకుండా, తలుపు అనేది మూయకుండా ఆ రోజు ఎన్ని ఉన్నా కూడా పోలీసు వాళ్ళను పెట్టి వాళ్ళందరూ కూడా మాట్లాడి దాన్ని చర్చిని కంటిన్యూగా నడుపుకుంటూ వచ్చాం. ఈరోజు బాధాకరం ఏంటంటే, ఈ రోజుని కూడా చర్చి మూసేసి అటొకరు ఇటొకరు చర్చిని ఆదివారం కూడా నడుపుకోవడం జరుగుతుందంటే ఇది చాలా బాధాకరం. ఎందుకంటే కూర్చోబెట్టి సమస్యలు అనేది ప్రతి ఇంట్లో ఉంటాయి, ప్రతి దగ్గర ఉంటాయి. దాన్ని కూర్చోబెట్టుకొని మంచి చెడు చూసుకొని జాగ్రత్తగా వయామీడియా చేస్తే తప్పకుండా ప్రాబ్లం సాల్వ్ అయ్యేదానికి దాన్ని పట్టించుకునే వాళ్ళు లేకపోవడం కూడా మనకి దురదృష్టకరం అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఉండే పరిస్థితులు కూడా మనం ఒకసారి చూసుకుంటే ఆ రోజుండే పరిస్థితుల్లో మన క్రిస్టియన్ సెల్ కానీ మళ్ళీ ఎస్సీ సెల్ కానీ ఇవన్నీ కూడా ఎంతోమంది కూడా ఆ రోజు సేవలు అందించడం, 2000 కోట్ల రూపాయలతోటి ఈరోజు రాష్ట్రాన్ని అనేక విధాలు కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరిగింది కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఎక్కడైతే పేదవాడు ఉన్నాడో అక్కడ ఉండే ప్రాంతాలను కూడా అభివృద్ధి చెందాలి అనేదే మన చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం. ఎప్పుడు కూడా పేదవాళ్ళని ముందు చూడాలి, తర్వాత వేరే దగ్గరికి పోవాలి అని చెప్పేసి. కాబట్టి ఈరోజు ప్రతి ఏరియాలలో కూడా సిమెంట్ రోడ్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, హౌసింగ్ స్కీమ్ కానీ ఇవన్నీ కూడా ఆ రోజుల్లో ఉండే పరిస్థితుల్లో మాకు ఇచ్చిన టైంలో మేము ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఆ రోజు చేశామని చెప్పి కూడా ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి మన భవిష్యత్తు ఈరోజు ఉండే పరిస్థితుల్లో అందరూ కూడా కక్ష సాధింపులు వచ్చింది. మన జీసస్ చెప్పింది ఒకటే చెప్పాడు, శాంతియుతంగా ఉండాలి, శాంతియుతంగా మనుషుల్ని ప్రేమించాలి, మనుషుల్ని అందరూ కూడా దగ్గరికి తీసుకోవాలి. ఆ విధంగా చేసే వాళ్ళే మన సొసైటీలో మంచి వ్యక్తులు అని చెప్పేసి కూడా మన జీసస్ గారు చెప్పిన పద్ధతి ప్రకారంగా మనం కూడా ఉండే పరిస్థితుల్లో 5 సంవత్సరాలు కానీ అంతకుముందు కానీ ఎప్పుడూ లేని వాతావరణం ఈరోజు ఈ రాష్ట్రంలో వచ్చిందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఎవరన్నా ఏదన్నా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళ ఆస్తుల మీదకి పోవటం, వాళ్ళ ఇళ్ళ మీదకి పోవటం ఈరోజు ఉండే రాక్షస పాలనలో ఈరోజు ఈ రాష్ట్రం ఉంది. మీ అందరికీ కూడా తెలుసు ఏం జరుగుతుందనేది కూడా మనకు అందరికీ తెలుసు, రోజు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇలాంటి పరిస్థితులు పోవాలి. ఇలాంటి పరిస్థితులు పోవాలంటే మనం అందరం కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. ఈరోజు ఒంగోలులో ఎప్పుడు కూడా శాంతియుతంగా ఉండే ఒంగోలులో ఈరోజు మన స్థలాలు ఉన్నాయో లేవో కూడా మనం ఆలోచించే పరిస్థితులు వస్తున్నాయంటే మనం ఏ విధంగా ఉందో అనేది కూడా మన వాతావరణం ఏ విధంగా ఉందో కూడా చూసుకోవాలి. ఎవరో కష్టపడి సంపాదించే ఒక స్థలం కొంటే ఆ స్థలం కూడా మనకు గోడ లేకపోతే ఏదైనా కట్టుకోలేకపోతే ఆ స్థలము తర్వాత మనకు తెలిసే లోపలికే 3-4 రిజిస్ట్రేషన్లు అయిపోయే పరిస్థితి ఈరోజు ఒంగోలులో రావటం, ఒంగోలులో అందరూ కూడా ఈరోజు వాళ్ళ సైట్లు చూసుకొని మనకి ఈసీలు తెప్పించుకొని మనకు పేపర్లు మనకు కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది కూడా చెప్పుకునే పరిస్థితులు ఉన్నాయంటే ఈరోజు ఈ వాతావరణం, ఈరోజు ఉండే పరిస్థితులు, ఈరోజు ఉండే రాజకీయం ఈ విధంగా తయారైందని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి శాంతియుతంగా జాగ్రత్తగా అందరూ కూడా సంతోషంగా ఉండాలి, వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన పని ఒక నాయకుడికి ఉంటుంది. నాయకుడే చేతకాని నాయకుడు అయిపోయినప్పుడు ఈరోజు ఉండే వాతావరణం పరిస్థితులు కూడా అన్ని విధాలు కూడా టెన్షన్ ఉండే పరిస్థితులు వస్తుంది. ఈరోజు ఉండే పరిస్థితులు కూడా మనం అధ్యయనం చేసుకొని మీ అందరూ కూడా దానికి పూర్తి సపోర్ట్ చేయాలని చెప్పేసి కూడా మీ అందరినీ కోరుకుంటా ఉన్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో మళ్ళా తెలుగుదేశం పార్టీ అధికారంకి వస్తుంది. వచ్చిన తర్వాత ఖచ్చితంగా మన ఏదైతే చర్చలు ఉన్నాయో దాన్ని ఎక్కడైనా నేను ఎందుకంటే ఈతపు ముక్కల మన ఈ మధ్య వెళ్తే కొంతమంది మనం క్రిస్టియన్స్ అంతా వచ్చి మేము గోడల వరకు పైన పిల్లర్ల వరకు వేసుకున్నాం, స్లాబ్ ఒకటి వేసేయండి అని చెప్పి అన్నారు.
సరేలే స్లాబే కదా చిన్నది ఉంటుందిలే అని చెప్పేసి మనం అనుకుంటే అది సైజు కూడా పెద్దదైపోయింది. 10 లక్షల్లో దగ్గర దగ్గర 4-5 లక్షలు అయ్యేటట్టు ఉంది. కానీ మనం ఆ రోజు చూడకుండానే వాళ్ళకి ప్రామిస్ చేసాం. దాని తగ్గట్టుగానే మనకి మొదలుపెట్టి అది కూడా కట్టిస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మా దగ్గరికి వచ్చినవి కూడా మన 9వ డివిజన్లో కొంతమంది చర్చికి మాకు ఫ్లోరింగ్ కావాలంటే ఫ్లోరింగ్ వేయించాం. కొంతమంది మనకి ఇల్లు ఇటుకలు కావాలి కట్టుకోవడానికి అని చెప్తే కొంతమందికి అవి చేసాం. నా వంతు అయ్యేది మనం చేసాం. ఈ పద్ధతి కాకుండా రేపు భవిష్యత్తులో ఎక్కడైతే పాత చర్చిలు ఉన్నాయో, పాత ఇబ్బందులు ఉన్నాయో ఆ చర్చిలు కూడా ప్రభుత్వం కూడా ఆ రోజు ఉండే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారితో కూడా మాట్లాడి దాన్ని ఖచ్చితంగా దాన్ని రీకన్స్ట్రక్ట్ చేసి దాన్ని అన్నీ కూడా ఆధునీకరణ చేసే పద్ధతిలో మనం చర్చిలన్నీ కూడా మనం సరి చేసుకునే విధంగా రేపు రాబోయే రోజుల్లో తీసుకెళ్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రతి ఏరియాలో చర్చిలు ఎక్కువైపోతున్నాయి. ఇది మాకు వినాయకుడు పండగ వస్తుంది అనగానే మాకు పెద్ద ఇబ్బంది అయిపోయేది. ప్రతి ఏరియాలో అది వరకు ఒక ఊర్లో ఒకటి పెట్టుకునేవాళ్ళు, ఒక డివిజన్లో ఒకటి పెట్టేవాళ్ళు బొమ్మ. ఈరోజు బజారుకు ఒకటి అయిపోయింది. ఇలాంటి పరిస్థితులు అనేది మనకు రాకూడదు. మనందరం కూడా ఒక పండగ వచ్చినప్పుడు అందరూ కూడా బంధువులతోటి పెద్దలతోటి అందరం ఒక దగ్గర కూర్చునేదానికే పండగ చేసుకుంటాం. ఆ పండగ చేసుకోవాలంటే మన ఏరియాకి ఒక చర్చ్ ఉందంటే పెద్దలందరూ కూడా అక్కడికి వస్తారు. దాంతో కాసేపు పిల్లలు చిన్నపిల్లలతోటి వాతావరణం ఏం జరుగుతుంది ఏందనేది కాసేపు మాట్లాడుకోవడానికి, కాసేపు ప్రేయర్ చేసుకోవడానికి అవన్నీ కూడా వాతావరణం బాగుంటుంది. ఈరోజు ఏమైపోయిందంటే ఒకరొకరు పోటీలు అవ్వటం, ఒక్కో బజారుకి ఒక్కో చర్చి రావటాలు కూడా ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. అది సంస్కృతి పరిస్థితులు కూడా మారటం వల్లే ఇలాంటి పరిస్థితులు కూడా జరుగుతున్నాయి అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారికి చెప్పి ఏదైతే చర్చిలు ఉన్నాయో దాన్ని ఆధునీకరణ పెడతాం. తప్పకుండా చర్చిలకి అన్ని విధాలుగా కూడా అంగురంగులు తీసుకొస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా మేము మాటిస్తున్నామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వం వచ్చినప్పుడు మేజర్ సమస్యలు ఏవైతే ఉన్నాయో, పాస్టర్స్ కొంతమంది పెద్దవాళ్ళు ఉండొచ్చు, కొంతమంది చిన్నవాళ్ళు ఉండొచ్చు, చిన్న చర్చిలు ఉండొచ్చు. దానికి వాళ్ళకి ఏదో విధంగా జీత బడ్జెట్ల కింద కానీ దానికి ఏం చేస్తే బాగుంటుంది, ఇవన్నీ కూడా సపరేట్గా తీసుకోవాలని కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడుతూ ఉన్నారు. తప్పకుండా ఏది జరిగినా అభివృద్ధి కార్యక్రమాలు జరిగిందంటే తెలుగుదేశం పార్టీ, అది ఒకసారి కూడా మీ అందరూ కూడా గుర్తు తెచ్చుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ అంబేద్కర్ భవనం ఆ రోజు ఉండే పరిస్థితిలో నేను ఫస్ట్ మీటింగ్కి వచ్చినప్పుడు మాది మాకే వినపడతా ఉంది. అది కూర్చొని భోజనం చేయడానికి కూడా లేకపోతే దాన్ని అప్పటికప్పుడు 3 కోట్లు పెట్టేసి దీన్ని శాంక్షన్ చేసి దీనికి అంగులు తీసుకొచ్చి ఈరోజు ఇంతమంది మనం పెద్దలందరూ కూడా మనం కూర్చొని ఈరోజు సమావేశం పెట్టుకున్నామంటే ఈరోజు ఈ వాతావరణం ఉండబెట్టని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు కళాకారులు వచ్చారు. కళాకారులు వచ్చి మా కళ ఏదైనా చేసుకోవాలంటే ఇబ్బంది అంటే ఎన్టీఆర్ కళాక్షేత్రం, అప్పటికప్పుడు ఎన్టీఆర్ కళాక్షేత్రం అని చెప్పి పెట్టాం. దానికి కూడా నేను ఉండే టైంలో ఒకటే పద్ధతి పెట్టాం. ఎన్టీఆర్ కళాకారులు ఎవరైతే ఉన్నారో కళలకు సంబంధించిన కార్యక్రమాలు చేసినప్పుడు వాళ్ళకు ఉచితంగా ఫ్రీగా పెట్టాం. దానికి ఏదైనా కరెంటు బిల్లులు ఇది తప్పితే వాళ్ళకి ఛార్జెస్ లేకుండా పెట్టాం. ఇది కూడా అంబేద్కర్ భవన్ కూడా మన ఎస్సీస్ కానీ ఎవరైనా కూడా పెళ్లి చేసుకోవాలంటే వాళ్ళకి ఫ్రీగా పెట్టాం. ఓన్లీ ఏసీసీ కానీ మెయింటెనెన్స్ కరెంటు బిల్లులు తప్పితే వాళ్ళకి అంత రెంట్ లేకుండా ఆ రోజు పెట్టాం. దీన్ని ఈరోజు వ్యాపారాలు చేశారు. వ్యాపారాలు చేసి ఈరోజు 15,000 20,000 రెంట్లు తీసుకునే పరిస్థితిలో ఈరోజు ఒక పార్టీ వాళ్ళని పెట్టడం, రెంట్లు తీసుకోవడం జరుగుతూ ఉంది.
కూడా వారి హయాంలో నిర్మితమైంది. ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకోవడానికి కానీ మినీ స్టేడియం ఉన్నటువంటి జడ్పీ కాలనీ మినీ స్టేడియం కూడా వారి నిర్మాణమే. ఆయా ప్రాంతాలకు వెళ్ళేటువంటి మీరు చూసే ప్రతి బ్రిడ్జి కూడా వారి హయాంలో నిర్మితమైంది. ఒంగోలు పట్టణం నుంచి ఆయా గ్రామాలకు వెళ్ళేటటువంటి ప్రతి వంతెన కూడా వారి హయాంలో నిర్మితమైనదే. పోతురాజు కాలువ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పనే లేదు. సో ఇన్ని మంచి కార్యక్రమాలు చేసినటువంటి ఒక శాసనసభ్యునిగా, ఒక ప్రజా శాసనసభ్యునిగా అంటే కూడా ఒక ప్రజాప్రతినిధిగా ఎలా ఉండాలి అనేది మనందరికీ తెలియజేసినటువంటి దామచర్ల జనార్దన్ గారిని మీ అందరూ మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ, ప్రభు సన్నిధిలో ప్రభు చిత్తంలో వారిని జ్ఞాపకం చేసుకోవాలని మీ ప్రార్థనలో కోరుకుంటూ మరి.